Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. కీర్తనల గ్రంథము తొంభయో కీర్తన పదిహేడవ వచనము. దైవజనుడగు మోషే యొక్క ఈ ప్రార్థన కీర్తన గ్రంథములో ఉన్నది. కీర్తన చివరిలో మోషే దేవుని వైపు చూచి, దేవా, నీ ప్రసన్నత మాతో కూడా ఉండునుగాక అని ప్రార్థించుచున్నాడు. మనము దేవునికిష్టమైన జీవితము జీవించినప్పుడు ఆయన మహిమగల ప్రసన్నత మనతో కూడా ఉండును. మోషే జీవితమందు ఎన్నో అనుభవాలు కలిగెను. దేవుడు అతనితో కూడా తన సన్నిధి ఉంచాలని మోషే కోరుకునెను. దేవుడు కూడా నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం చేసిన ప్రకారము విడువక ఆశీర్వదించుచూ వచ్చెను. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసుదును. అన్నిటికంటే ఎక్కువగా మోషే దేవుని ప్రసన్నతను కోరుకొనెను. మన జీవితంలో దేవుని ప్రసన్నత అవసరము. మనము పాపము చేసినడలా, దేవుని మీద తిరుగుబాటు చేసినడలా దేవుని మహిమగల ప్రసన్నత మన యొద్ద నుండి తీసివేయబడదు. దావీదు దేవుని మహిమగల ప్రసన్నతను అత్యధికముగా అనుభవించెను. జీవ మార్గము నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణత సంతోషము గలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు గలవు. నిజముగా దేవుని సన్నిధిని అనుభవించుటకు అలవాటు పడిన వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ దానిని పోగొట్టుకొనుటకు అంగీకరించరు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అని దావీదు ఆనందించుచున్నాడు. సంతోషం, సంపూర్ణమైన సంతోషం మధ్య వ్యత్యాసము గలదు. లోకానుసారమైన సంతోషము అనేకులు కోరుకొనుచుండగా దేవుని బిడ్డలమైన మనము దేవుని సన్నిధిలో నిలిచి ఉండుట వలన కలుగు సంపూర్ణమైన సంతోషమును కోరుకుందుముగాక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.